సో ఈరోజు మనం ప్రార్థన ఎలా చేయాలని నేర్చుకుందాం. ఓకే, చాలా మందికి ప్రార్థన ఎలా చేయాలని తెలియదండి. చాలా మందికి తెలియదు. అంటే కొత్తగా ఉన్నవారు, విశ్వాసంలో కొత్తగా వచ్చిన వారు చాలా మందికి తెలియదు. ఎలా ప్రార్థన చేయాలో తెలియదు, దేవుని ఏం అడగాలో తెలియదు. మరియు చాలా మంది ప్రశ్నిస్తూ ఉంటారు, ఏంటంటే నేను ప్రార్థన చేస్తాను కానీ నా ప్రార్థనకు సమాధానం రాదు, నేను ప్రార్థన చేస్తూ ఉంటాను కానీ దేవుడు నా ప్రార్థన వినడు. ఇలాంటి ప్రశ్నలు కూడా చాలా మంది వేస్తూ ఉంటారు. దేవుడు మన ప్రార్థన ఎప్పుడు వింటాడు? దేవుడు మన ప్రార్థన వినటానికి దాని కారణాలు ఏంటి? ఓకే, దేవుడు మన ప్రార్థన వినాలంటే మనం ఏ విధంగా ప్రార్థన చేయాలి? ఓకే, ఏ విధంగా ప్రార్థన చేయాలి? ఈ రోజు మనము ఈ విషయాన్ని మనం తెలుసుకుంటాం. ఓకే, రెండో దిన వృత్తాంత గ్రంథంలో మొదటి అధ్యాయము 7వ వచనంలో ఇక్కడ ఏమని రాయబడిందంటే, ఆ రాత్రి యందు దేవుడు సొలొమోనునకు ప్రత్యక్షమై నీకు ఏమి ఇవ్వగోరుదునో దాన్ని అడుగుమని సెలవివ్వగా. అంటే దేవుడు ఇక్కడ ఏం చేశారంటే సొలొమోను గారికి ప్రత్యక్షమయ్యాడు. అంటే ఆయనకి దర్శనం ఇచ్చాడు. దర్శనం ఇచ్చిన తర్వాత నీకు ఏం కావాలి, ఓకే, నువ్వు ఏమి కావాలనుకున్నావు, నేను నీకు ఏమి ఇవ్వాలి అని ఈ విధంగా దేవుడు ఏం చేశాడంటే, నువ్వు ప్రార్థన చేయి, నేను నీకు అది ఇస్తా అని దేవుడు ఏం చేశాడంటే సొలొమోన్తో అడుగుతున్నాడు, మాట్లాడుతున్నాడు. ఓకే, ఈ విషయాన్ని మనం ఆలోచిస్తే ఒకవేళ దేవుడు ఇదే ప్రశ్న మనకేస్తే మనం ఏం అడుగుతాం? ఓకే, దేవుడు సొలొమోను ప్రశ్న వేశాడు ఏంటంటే, నీకు ఏది కావాలో అది అడుగు, నేను నీకు అది ఇస్తానని ఆ దేవుడు సొలొమోన్ గారితో అడిగారు. అదే ప్రశ్న మనల్ని అడిగితే మనం ఏం అడుగుతాం? ఓకే, ఈ విధంగా మనం కొంచెం ధ్యానించాలి. ఎందుకంటే ఈరోజు క్రైస్తవులు చాలా మంది ఏం చేస్తారంటే, అడగమన్నాడు కదా అని చాలా మంది ఏం చేస్తారంటే స్వార్థం కోసము తనకు కావాల్సినదే, ఓకే, తనకు కావాల్సినది మాత్రమే అడుగుతుంటారు. అంటే నాకు మంచి జాబ్ కావాలి, మంచి డబ్బు కావాలి, మంచి ఇల్లు కావాలి, బంగారం కావాలి, ఇలాంటి విషయాలు ఎక్కువ మంది ఏం చేస్తారంటే అడుగుతూ ఉంటారు. ఓకే, ఇలాంటి విషయాలు ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు. కానీ సొలొమోన్కు కూడా ఇలాంటి అవకాశం దొరికింది. దేవుడు స్వయంగానే వచ్చి ఏమన్నాడంటే, నీకు ఏది కావాలో అది అడుగు, నేను నీకు ఇస్తానని దేవుడు అన్నప్పుడు, అప్పుడు సొలొమోన్ గారు ఏమడిగారంటే దేవునితో, మనం ఆ వచనాలను చూద్దాం. 8వ వచనం, సొలొమోను దేవునితో ఇలాగూ మనవి చేసెను, నీవు నా తండ్రి అయిన దావీదు ఎడల బహుగా కృప చూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించి ఉన్నావు గనుక, దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానమును స్థిరపరచుము. నేల ధూళియంతు విస్తారమైన జనముల మీద నీవు నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అంటే సొలొమోను గారు ఏంటంటే ఇక్కడ కొన్ని విషయాలు దేవునితో చెబుతున్నారు. అంటే దేవుడు అడుగు అని అనగానే, ప్రార్థన చేయి, నీకు ఏది కావాలో అడుగు అనగానే సొలొమోను గారు తన గురించి ఆలోచించడం లేదు.
తన గురించి ఆలోచించడం లేదు. దేనికోసం ఆలోచిస్తున్నాడంటే దేవుడు తనను రాజుగా చేశాడు, కొన్ని ప్రజల పైన ఒక అధికారిగా ఒక రాజుగా చేశాడు. సో తన ప్రార్థనలో తన కోసం ఆలోచించకుండా సొలొమోన్ గారు ఏం చేస్తున్నారంటే ప్రజల కోసం ఆలోచిస్తున్నాడు. ఓకే, సొలొమోన్ గారు తన కోసం ఆలోచించకుండా తనకేం కావాలో దాన్ని అడగకుండా తన దగ్గర ఉన్న ప్రజల కోసం ఆలోచిస్తున్నాడు. అందుకే ప్రజల కోసం మాట్లాడుతూ ఇంకా ముందుగా 10వ వచనంలో చదివితే, ఈ నీ గొప్ప జనమునకు న్యాయమును తీర్పు శక్తి గలవాడెవడు? నేను ఈ జనముల మధ్య ఉండి కార్యములను చక్క పెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిను నాకు దయచేయుము. అంటే సొలొమోన్ గారు ఏంటంటే, ఇంత పెద్ద జనాంగాన్ని నాకు ఇచ్చావు, చాలా మందిని నాకు ఇచ్చావు, వీళ్ళని నడిపించడానికి, వీళ్ళకి మంచిగా నేను న్యాయం చేయడానికి, ఓకే, వీరికి మంచిగా నేను న్యాయం చేయడానికి, వీరి జీవితంలో నేను మేలు చేయడానికి నాకు ఏం దయచేయండి అంటే జ్ఞానాన్ని దయచేయమని సొలొమోన్ గారు అడుగుతున్నారు ఇక్కడ. ఎందుకోసం అంటే ఆ జ్ఞానం కూడా ఎందుకోసం అంటే ప్రజలకి న్యాయాన్ని తీర్చాలి. వాళ్ళకి ఏదైనా అన్యాయంగా జరిగితే, వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే నేను వారికి ఏం చేయాలంటే వారికి నేను న్యాయం చేయాలి. సో సొలొమోన్ గారు ఈ విధంగా ఏం చేశారంటే దేవునితో జ్ఞానాన్ని అడిగారు. అప్పుడు ఏం జరిగిందంటే దేవుడు రిప్లై ఇస్తున్నప్పుడు, దేవుడు తన ప్రార్థన విన్న తర్వాత దేవుడు తన ప్రార్థన గురించి ఏమంటున్నాడంటే 11వ వచనం, అందుకు దేవుడు అంటే సొలొమోన్ గారు ప్రార్థన చేశారు. అందుకు దేవుడు సొలొమోన్తో ఇలాగూ సెలవిచ్చెను, నీవు ఈ ప్రకారం యోచించుకొని, అంటే నీవు ఈ ప్రకారంగా యోచించుకొని ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయుషునైనను అడగక నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన నా జనులకు న్యాయం తీర్చుటకు తగిన జ్ఞానంనే తెలివిని అడిగి ఉన్నావు. అంటే సొలొమోన్ గారి ప్రార్థన దేవుడు ఏం చేస్తున్నాడంటే మెచ్చుకుంటున్నాడు. సొలొమోను జ్ఞానాన్ని ఏం చేస్తున్నాడు, ప్రార్థన ఏం చేస్తున్నాడు అంటే మెచ్చుకుంటున్నాడు. ఎందుకంటే సొలొమోను గారి ప్రార్థనలో స్వార్థం లేదు. తన కోసం తాను ఏం అడగడం లేదు. ఐశ్వర్యం కానీ, ధనం కానీ, శత్రువుల ప్రాణాన్ని కానీ, దీర్ఘాయుష్ కానీ ఇలాంటివి ఏమీ అడగటం లేదు. కానీ ఇలాంటి ఆప్షన్ మనకొస్తే, ఇలాంటి ఆఫర్ మనకొస్తే మనం ఏం చేస్తాం తెలుసా? మనం ఇవన్నీ అడుగుతాం, ఐశ్వర్యం అడుగుతాం, బాగా డబ్బు కావాలి, ధనం కావాలి, నా దగ్గర చాలా డబ్బులు ఉండాలి, బంగ్లాలో ఉండాలి, ఫ్లాట్ ఉండాలి అని అడుగుతాం. అదేవిధంగా మనం దీర్ఘాయుష్ కోసం ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రభు నన్ను కాపాడండి, నన్ను దీవించండి, ఆశీర్వదించండి, నాకు ఎక్కువ కాలం బ్రతకడానికి అవకాశం ఇవ్వండి, ఇలా మనం ప్రార్థన చేస్తూ ఉంటాం.
ఓకే, అంటే మన ప్రార్థనలో ఏంటంటే మనకు కావాల్సినది మాత్రమే అడుగుతుంటాం తప్ప కానీ ఇతరుల కోసం అడగము. తర్వాత దేవునికి నచ్చిన ప్రార్థన కూడా మనం చేయం. ఓకే, సో ఈ విషయంలో మనం ఏం నేర్చుకోవాలంటే, ఈ విషయంలో ముందుగా మనం ఏదైనా ప్రార్థన చేస్తే మనం దేవుని ప్రజల కోసం ఆలోచించాలి. ఓకే, మనం ఏదైనా ప్రార్థన చేస్తే మన కోసం కూడా ఆలోచించాలి, కానీ మన కోసం కాకుండా ఎక్కువ శాతం ఏం చేయాలంటే దేవుని ప్రజల కోసం ఆలోచించాలి. ఓకే, దేవుని ప్రజల కోసం ఆలోచించాలి. దేవుని ప్రజల కోసం ఆలోచించి మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఎవరికి నచ్చుతుందంటే దేవునికి నచ్చుతుంది. ఓకే, దేవునికి చాలా చాలా నచ్చుతుంది. కనుక దేవుడు కూడా ఏం చేశాడంటే నిజంగా సొలొమోన్ గారికి జ్ఞానాన్ని కూడా ఇచ్చాడు. ఓకే, జ్ఞానం కూడా ఇచ్చాడు. తనను అడగనివి, ఓకే, సొలొమోన్ గారు ఏదైతే అడగలేదో వాటిని కూడా దేవునికి ఇచ్చేసాడు. ఓకే, అంటే ప్రార్థన ఎలా చేయాలంటే దేవుణ్ణి ఎప్పుడైనా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవునికి ఇష్టమైన ప్రార్థన చేయాలి. మీరు దేవునికి ఇష్టమైన ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మీకు కావలసినది దేవుడు మీకు ఇస్తాడు. కానీ చాలామంది మన వారు ఏం చేస్తారంటే దేవునికి ఇష్టమైనది అడగరు, దేవునికి నచ్చినటివి అడగరు, తనకి ఏదైతే నచ్చుతుందో అవి మాత్రమే అడుగుతుంటారు. కనుక చాలామంది ప్రార్థన దేవుడు వినడు, విన్న తర్వాత అసహించుకుంటాడు. అందుకే బైబిల్లో కూడా యేసుక్రీస్తు ఏమంటాడంటే ముందు మీరు ఏం చేయాలంటే తన రాజ్యాన్ని వెతకాలి, ఓకే, తన నీతిని వెతకాలి. ఈ రెండుని మీరు వెతికితే అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మీకు కావలసినది కూడా దేవుడు మీకు ఇస్తాడు. ఇప్పుడు సొలొమోన్ గారు ఏం చేశారంటే దేవుని రాజ్యం కోసం ఆలోచించాడు. ఆ కాలంలో ఇజ్రాయెల్ వారు దేవుని రాజ్యం, పాత నిబంధన కాలంలో దేవుని ప్రజలు, దేవుని రాజ్యం ఎవరంటే ఇజ్రాయెల్ ప్రజలు. వారికి మేలు చేయడానికి, వారికి మంచిగా తీర్పు చేయడానికి, న్యాయం చేయడానికి సొలొమోన్ గారు జ్ఞానాన్ని మాత్రమే అడిగాడు. అందుకే దేవుడు సొలొమోన్ గారికి ఏం చేశాడంటే ఆయనకి మంచి ఐశ్వర్యం కూడా ఇచ్చాడు, దీర్ఘాయుషు కూడా ఇచ్చాడు, ఇంకా చాలా మంచి మంచి దీవెనలు దేవుడు ఆయనకి ఇచ్చాడు. కనుక ఈ అంశంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఎప్పుడైనా ప్రార్థన చేసినప్పుడు దేవుణ్ణి ఏం అడగాలంటే జ్ఞానం అడగాలి. ఓకే, జ్ఞానం అడగాలి. జ్ఞానం ఎప్పుడైతే మీరు అడుగుతారో మీకు ఏమి కావాలో అది దేవుడు కూడా మీకు ఖచ్చితంగా ఇస్తాడు. అందుకే మరొక వచనం చదివితే, ఓకే, యాకోబు పత్రికలో, ఓకే, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం సుప్రియ చదువుతుంది.
మీలో ఎవనికైనను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు.
Yes, thank you, thank you so much. So yeah, ఇక్కడ మనం చూస్తే దేవుడు ఏమంటాడంటే, మీలో ఎవరికైనాను జ్ఞానం కొదవగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను. అంటే దేవుడు ఇక్కడ మనకి సంఘానికి ఏంటంటే డైరెక్ట్ చెబుతున్నాడు, మీలో ఎవరికైనా జ్ఞానం కొదవగా ఉంటే మీరు ఏం చేయాలి? అడగాలి. కానీ సొలొమోన్ గారిని దేవుడు ఈ విధంగా ప్రశ్నించలేదు. నీకు జ్ఞానం కొదవగా ఉంటే నువ్వు జ్ఞానం అడుగు, బుద్ధిని అడుగు, ఇలా ప్రశ్న, ఇలా ఆఫర్ దేవుడు సొలొమోన్ గారికి ఇవ్వలేదు. ఓకే, అడగమన్నాడు జస్ట్. కానీ సొలొమోన్ గారు దేవుణ్ణి జ్ఞానాన్ని అడిగారు. కానీ ఈరోజు దేవుడు మనతో ఏమంటాడంటే, మీకు ఒకవేళ జ్ఞానం కొదవగా ఉంటే మీరు ఏం చేయాలి? జ్ఞానాన్ని అడగాలి. కానీ విచిత్రం ఏంటంటే క్రైస్తవులు అన్నీ అడుగుతారు, కానీ దేవుని జ్ఞానం మాత్రం ఎవరు అడగరు. అందుకే మీరు ప్రార్థన చూస్తే ఈరోజు చాలా మంది ప్రభువా నన్ను స్వస్థపరచు, ప్రభువా నాకు మంచి జాబ్ ఇవ్వు, నాకు మంచి ధనవంతునిగా చేయి, నాకు ఇలా చేయి, నన్ను కాపాడు, నన్ను స్వస్థపరచు, ఇలాంటి ప్రార్థనలు ఉంటాయి తప్ప, కానీ జ్ఞానం మాత్రం చాలా చాలా తక్కువ మంది అడుగుతారు, చాలా తక్కువ మంది అడుగుతారు. కనుక ఈ విషయంలో మనం ఏం నేర్చుకోవాలంటే, దేవునికి ఇష్టమైనవి అవి అడిగితే దేవుడు అప్పుడు ఏం చేస్తాడంటే మనకి నచ్చినటివి, మనకి కావాల్సిన దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. కనుక ప్రార్థన ఎలా చేయాలి? దేవునితో ప్రార్థన ఎలా చేయాలంటే మీరు మీకోసం జ్ఞానాన్ని అడగాలి, తర్వాత దేవుని ప్రజల్ని రక్షించడానికి, వారిని న్యాయంగా పరలోకానికి చేర్చడానికి ఈ విధంగా మీరు ప్రార్థన చేయాలి. ఈ విధంగా మీరు ప్రార్థన చేస్తే నిజంగా దేవుడు మీకు కావలసిన ప్రతిదీ కూడా దేవుడు మీకు ఇస్తాడు. మీకు కావలసిన ప్రతిదీ కూడా ఇస్తాడు. మరొక వచనం చదువుతాము, మొదటి యోహాను పత్రిక. ఓకే సుప్రియ రెడీగా ఉండు. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 20 వచనం.
ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యం గల వారమగుదము. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును.
Yes, thank you so much. So ఈ వాక్యంలో ఏముంటుందంటే 21వ వచనంలో, మరియు మనము ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక. అంటే దేవుడు ఎవరు ప్రార్థన వింటాడంటే ఎవరైతే దేవుని ఆజ్ఞల్ని పాటిస్తారో, ఆయనకి ఇష్టమైనవి చేస్తారో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనం ఏమి అడిగినను, మనం ఏమి అడిగినను ఏం చేస్తాడు? అది ఆయన వల్ల మనకు దొరుకును. అంటే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఏంటంటే దేవునికి ఇష్టమైనవి మాత్రమే అడగాలి, దేవునికి ఇష్టమైనవి మాత్రమే అడగాలి. కానీ చాలా మంది దేవునికి ఇష్టమైనది అడగరు. కానీ ఏం చేస్తారంటే తనకి ఇష్టమైనది అడుగుతుంటారు, తన జీవితం కోసం అడుగుతుంటారు, తన ఫ్యామిలీ కోసం అడుగుతుంటారు. అంటే శరీర సంబంధమైన వాటిని అడుగుతారే తప్ప కానీ ఆత్మ సంబంధంగా ఎవరు అడగరు, దేవుని ప్రజల కోసం ఎవరు అడగరు. కానీ సొలొమోన్ గారు ఏం చేశారంటే దేవునికి ఇష్టమైనట్టుగా ఏం చేశారంటే ప్రార్థన చేశాడు. దేవునికి ఇష్టం ఏంటంటే ఒక్కడు కూడా నశించకూడదు. బైబిల్లో మీరు చాలాసార్లు చదివింటాడు, ఒక్కరు కూడా నశింపకూడదని దేవుడు ఇచ్చయించడం లేదు. అంటే ఎవరు కూడా నాశనం కాకూడదు, ఎవరు కూడా నరకానికి వెళ్ళకూడదు అని దేవుడు ఏం చేస్తున్నాడంటే కోరుకుంటున్నాడు. ఆయన ఇష్టం అది, ఎవరు వెళ్ళకూడదని. కానీ విచిత్రం ఏంటంటే చాలా మంది పాతాళానికి వెళ్ళిపోతున్నారు, చాలా మంది నరకానికి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఈ భూమిలో ఉన్న మనుషులందరూ కూడా తన స్వార్థం కోసమే బ్రతుకుతున్నారు, తన స్వార్థం కోసమే దేవుణ్ణి కూడా వాడుకుంటున్నారు. ఓకే, అందుకే ఈ లోకంలో చాలా మంది నశిస్తున్నారు. కనుక మనం ఎలా ఉండాలంటే, మనం ఆన్లైన్ బైబిల్ స్టడీలో ఉన్నాం కనుక ఇక్కడ మనము దేవునికి ఇష్టమైనదో అవే తెలుసుకుందాం. ఎందుకంటే నార్మల్గా మీరు సంఘంలో వెళ్తే మీకు ఇష్టమైనది బోధిస్తుంటారు, మీకు కావాల్సినది బోధిస్తుంటారు. కానీ బైబిల్ స్టడీలో అలా ఉండదు. బైబిల్ స్టడీలో ఎలా ఉంటుందంటే దేవునికి ఇష్టమైనవి మాత్రమే బోధిస్తారు. ఓకే, బైబిల్ స్టడీలో దేవునికి ఏమి కావాలి, దేవునికి ఏది ఇష్టము, దేవుడు ఏమి కోరుతున్నాడు, ఇవి మాత్రమే ఇక్కడ బోధించబడతాయి. ఎందుకంటే మీరు దేవునికి ఇష్టమైనది కార్యాలు చేస్తే, దేవునికి నచ్చిన ఆజ్ఞలు మీరు పాటిస్తే, దేవుడు మీకు కావలసినది మీరు అడగక ముందే చేస్తాడు. ఓకే, మీరు అడగక ముందే చేస్తాడు. అందుకే యేసుక్రీస్తు ఏమంటాడంటే, మీరు అడగక ముందే దేవునికి ఏం తెలుసు, మీకు ఏం కావాలో, మీకు ఏమి ఇవ్వాలో అన్నీ కూడా తెలుసు. అందుకే ఈ వాక్యం ప్రకారంగా, ఈ వచనాల ప్రకారంగా, ఈ సందర్భం ప్రకారం మనం ఏం నేర్చుకోవాలంటే, నిజంగా ఎప్పుడైనా మనం ప్రార్థన చేసినప్పుడు, ఏం చేయాలంటే దేవునికి ఇష్టమైనది అడగాలి. ఓకే, దేవునికి ఇష్టమైనది అడగాలి. మరి మనకి ఇష్టమైనది అడగకూడదా అంటే అడగవలసిన అవసరమే లేదు. ఎందుకంటే మీకు ఏమి కావాలో, మీకు ఏది ఇవ్వాలో మీకంటే బాగా దేవునికే తెలుసు, మీకంటే బాగా దేవునికే తెలుసు. కనుక మీకు కావాల్సిన మీకు దొరకాలంటే మీరు ఏం చేయాలంటే దేవునికి ఏది ఇష్టమో, దేవునికి ఏది కావాలో దాన్ని మీరు ఏం చేయాలంటే ఫాలో అవ్వాలి. సొలొమోన్ గారు నిజంగా తన ప్రార్థనలో దేవుడు అడగగానే నీకు ఏం కావాలో అడగనగానే తను తన గురించి ఏది కూడా అడగలేదు, తన స్వార్థం కోసం ఏది కూడా అడగలేదు. కనుక దేవుడు సొలొమోన్ని చాలా దీవించాడు. నిజంగా సొలొమోన్ గురించి ఏమని రాయబడుతుందంటే, అతని కంటే ధనవంతుడు, అతని అంటే సొలొమోను గారి కంటే ధనవంతుడు, ఆయన కంటే ముందు ఎవరు పుట్టలేదు, రాబోయే కాలంలో కూడా ఎవరు పుట్టలేరని బైబిల్లో ఉంటది. రాబోయే కాలంలో కూడా ఎవరు పుట్టరు. అందుకే నిజంగా చాలా మంది రీసెర్చ్ చేసేవాళ్ళు చాలా మంది సొలొమోన్కి ఎంత ఆస్తి ఉంది, ఎంత ఆయన దగ్గర ధనం ఉందని రీసెర్చ్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే, నిజంగా ఇప్పటి వరకు ఈ కాలం వరకు సొలొమోన్ దగ్గర ఉన్న ధనం, అంత ధనం ప్రపంచంలో ఇప్పటి వరకు ఎవరి దగ్గర లేదు. చాలా మంది ఇప్పుడు లేటెస్ట్ గా ఎలాన్ మస్క్ అంటారు, అంటే ప్రపంచంలో అతిపెద్ద ధనవంతుడు ఈ కాలంలో. తర్వాత ఇంకా చాలా మంది కూడా ఉన్నారు. ఓకే, కానీ సొలొమోన్ గారు ఏంటంటే ఎలాన్ మస్క్ అంటే కూడా చాలా ధనవంతుడు అంట. అంటే ఈ ప్రెసెంట్ టైంలో ఎలాన్ మస్క్ ప్రపంచంలోనే ధనవంతుడైతే ఇలాంటి 10 మందిని, ఇలాంటి ధనవంతులు 10 మందిని మీరు జమ చేస్తే ఒక సొలొమోన్లా ఉంటారండి. అంటే 10 మంది ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు ఇప్పుడు ఉంటే సొలొమోన్కి ఈక్వల్గా ఉంటారు. అంటే మీరు ఆలోచించండి, సొలొమోన్ గారికి ఎంత ధనం ఇచ్చింటాడు, ఎంత ఐశ్వర్యం ఇచ్చింటాడు, ఎంత చాలా మంచి లైఫ్ ఇచ్చింటాడు. ఎందుకు తెలుసా? ఒకే కారణం వలన, కేవలం ఒకే కారణం వల్ల. అది ఏదంటే దేవునికి ఇష్టమైనది అడిగాడు, దేవునికి నచ్చినది అడిగాడు, అంటే దేవునితో జ్ఞానాన్ని అడిగాడు. ఎందుకు జ్ఞానం అంటే అది కూడా దేవుని ప్రజల్ని నడిపించటానికి, పరలోకాన్ని నడిపించడానికి. అందుకే మనం కూడా నిజంగా మనకి ఏదైనా కావాలన్నప్పుడు, మన జీవితంలో మనకి ఏదైనా కావాలని మనం అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే దేవునికి నచ్చిన పని చేయాలి, దేవునికి ఇష్టమైనది చేయాలి. అప్పుడు దేవునికి ఇష్టమైనది చేస్తే మీకు కావాల్సినది మీరు అడగక ముందే దేవుడు మీకు ఇచ్చేస్తూ ఉంటాడు. అందుకే బైబిల్లో మనం చదివితే సొలొమోన్ గారు ఏదైతే అడగలేదో అది కూడా ఇచ్చేసాడు. అలాగే యేసుక్రీస్తు కూడా అన్నాడు, ముందుగా మీరు ఏం చేయాలి, ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతకాలి. అలా మీరు వెతికిన తర్వాత అప్పుడు దేవుడు మీకు ఏం చేస్తాడంటే మీకు కావాల్సినది అన్నీ కూడా దేవుడు మీకు ఇస్తాడు. కానీ ఈరోజు చాలా మంది దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని, దేవుని జ్ఞానాన్ని వెతకరు. అందుకే దేవుడు వాళ్ళకి ఏది కూడా ఇవ్వడు. అందుకే చాలా మంది ప్రార్థనలు చూడండి, ఎప్పుడు అడగడమే. బాప్తీసం తీసుకున్నప్పటి నుంచి చనిపోయేంత వరకు ఎప్పుడు అడగడమే. కానీ ఎప్పుడు కూడా దేవుని జ్ఞానాన్ని నేను అడగాలి, దేవుని పని చేయాలి, దేవుని ప్రజల్ని కాపాడండి, ఇలాంటి ప్రార్థన మీరు చాలా తక్కువ మందిలో వింటారు, మీరు చాలా తక్కువ మందితో మీరు వింటారు. సో మనం ఎలా ఉండాలంటే ఈ సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాత మనం ఎప్పుడు కూడా ఇతరుల కోసం ప్రార్థన చేయాలి. దేవుని వాక్యం నాకు కావాలని మీరు ప్రార్థన చేయాలి. ఓకే, సో మీరు ఎప్పుడైనా ప్రార్థన చేస్తే ఈ రోజైనా రేపైనా ఎప్పుడైనా మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు ఏం చేయాలంటే దేవునితో జ్ఞానాన్ని అడగాలి. ఓకే, దేవుని వాక్యం అడగాలి. ఓకే, దేవుని వాక్యం మీరు అడిగితే, దేవుని జ్ఞానాన్ని మీరు అడిగితే మీకు ఆటోమేటిక్గా మీకు కావాల్సినది మీకు దేవుడు ఇచ్చేస్తాడు. అంటే మీకు కావాల్సినది దేవుని దృష్టిలో ఎలాంటిదంటే అది ఫ్రీ ఆప్షన్, అది ఫ్రీ మీకు. మీరు చాలాసార్లు షాపింగ్కి వెళ్ళిపోతుంటారు, షాపింగ్కి వెళ్ళినప్పుడు అప్పుడు ఏంటంటే కొన్ని వస్తువులు ఉంటుంది, ఒకటి కొనుక్కుంటే దాంతోపాటు కొన్ని ఫ్రీస్ ఉంటాయి. ఓకే, ఒక డ్రెస్ కొనుక్కుంటే దాంతోపాటు ఒక నెక్లెస్ ఫ్రీ, లేకపోతే ఏదో ఒకటి సంథింగ్ ఫ్రీ ఉంటుంది. మొబైల్ తీసుకుంటే ఇయర్ ఫోన్ ఫ్రీ, టీవీ తీసుకుంటే కొన్ని కవర్స్ ఫ్రీ. ఓకే, ఇలాంటి కొన్ని ఫ్రీస్ ఉంటాయి, ఉచితంగా మీకు దొరికేటివి. అలాగనే మీ జీవితానికి సంబంధించిన విషయాలన్నీ కూడా దేవుని దృష్టిలో ఫ్రీ అవి. కానీ ఎప్పుడు ఫ్రీ? ఎప్పుడైతే మీరు దేవుని పని చేస్తారో, దేవునికి ఇష్టమైన పనులు చేస్తారో, మీకు కావలసినవన్నీ కూడా దేవుడు మీకు ఫ్రీగా ఇస్తాడు. కానీ మీరు దేవునికి ఇష్టమైన పక్కన పెట్టేసి, దేవునికి నచ్చిన ప్రార్థన పక్కన పెట్టేసి, మీకు మాత్రమే, మీకోసం మాత్రమే, స్వార్థం కోసం అడిగారనుకో, దేవుడు మీ ప్రార్థననే మెచ్చుకోడు, అసలు ప్రార్థననే మెచ్చుకోడు. కనుక మీరందరూ కూడా ఈ బైబిల్ స్టడీలో జాయిన్ అయినారు కనుక ఇప్పటి నుండి మీరు ఎలా ప్రార్థన చేయాలంటే, దేవునితో మాట్లాడినప్పుడు దేవుణ్ణి జ్ఞానాన్ని అడగాలి, దేవుని వాక్యాన్ని అడగాలి. బైబిల్లో ఉన్న 66 పుస్తకాలు నేను నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. బైబిల్లో ఉన్న అనేకమైన రహస్యాలు నేను తెలుసుకోవాలి, నేర్చుకోవాలని ఇలాంటి ఉద్దేశంతో మీరు ప్రార్థన చేయాలి. ఇలా మీరు చేసినప్పుడు నిజంగా మీరు అన్ని విషయాల్లో సక్సెస్ అవుతారు. మీరు అన్ని విషయాల్లో కూడా సక్సెస్ అవుతారు. లాస్ట్ టైం మీకు చెప్పాను, దివారాత్రులు దేవుని వాక్యాన్ని ధ్యానించే వారు ఎలా ఉంటారంటే, వారు ఏది పని చేసినా కూడా అది సఫలమగునని బైబిల్లో ఉంటుంది, కీర్తన గ్రంథంలో. ఓకే, దేవుని వాక్యాన్ని ఎవరైతే నేర్చుకుంటారో, ధ్యానిస్తారో వారు ఏది చేసినా అది సఫలం అవుతుంది. ఓకే, చివరిగా ఆ వచనాన్ని చదువుకొని ముగించుకుంటాము. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనం.
అతడు నీటి కాలువల ఏరను నాటబడినదై ఆకువాడక తన కాలువల వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును.
Very good, very good. Mic off చేసుకోండి. ఓకే, సో ఈ వచనంలో ఎలా ఉందంటే, దేవుని వాక్యాన్ని దివారాత్రులు ఎవరైతే ధ్యానిస్తారో వారు చేయనదంతయు, ఓకే, వాడు చేయనిది అంతది ఏమవుతుంది? సఫలమవుతుంది. అంటే ఎప్పుడు సఫలమవుతుంది? దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు, దేవుని వాక్యాన్ని నేర్చుకున్నప్పుడు. ఓకే, సో ముందుగా మనం మన లైఫ్లో ఏం చేయాలంటే దేవుని జ్ఞానాన్ని అడగాలి, దేవుని ఇష్టాన్ని తెలుసుకోవాలి, దేవుని ఇష్టాన్ని పూర్తిగా చేయాలి. పూర్తి చేస్తే మన ప్రార్థన కూడా దేవుడు వింటాడు. ఓకే, సో ప్రార్థన ఎలా చేయాలి అంటే మనకు ఈరోజు అంశంలో, ఓకే, ప్రార్థన ఎలా చేయాలంటే దేవునికి ఇష్టమైనట్టుగా చేయాలి, దేవునికి నచ్చినటివి అడగాలి. అలా అడిగితే దేవుడు మన ప్రార్థన కూడా వింటాడు. ఓకే, సో ఇంతటితో నా వాక్యాన్ని నేను ముగిస్తాను.